మొత్తానికి వైఎస్ఆర్సీపీ దారుణ ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఊహించలేదు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండో ముఖ్యమంత్రిగా రికార్డు సాధించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సొంత పార్టీ పెట్టి, అంటే వారసత్వంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా కాకుండా తనకు తాను సొంతంగా పార్టీ పెట్టుకుని అత్యధిక స్థానాల్లో మెజార్టీ సాధించారు అని 2019లో ఆయన అందుకున్న రికార్డు ఏదైతే ఉందో ఆ రికార్డులన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి, ఎందుకంటే ఒక గుడ్ గవర్నెన్స్ అనే సర్టిఫికెట్ ఇస్తారా ప్రజలు అని అనుకున్నారు ఆయన పరిపాలన 5 ఏళ్ళు చూసి. కానీ ఆ సర్టిఫికెట్ అయితే ఆయనకి దక్కలేదు. ఒక రకంగా ఆయన పాలన మొదటి నుంచి కూడా చెత్త పాలన అంటూ తెలుగుదేశం పార్టీ విమర్శలు చేస్తూ వచ్చింది. ప్రజలు కూడా ఇప్పుడు ఆ తరహా తీర్పిచ్చినట్టే చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే రాజకీయంగా ఆయన చెత్త మీద పన్నేశారు కాబట్టి చెత్త పాలన అని చెప్పి విమర్శించిన ప్రజలు కూడా పెరిగిన ధరల విషయంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ విషయంలో రాష్ట్రం మీద దృష్టి సారించలేదు అనే విమర్శలు ఏవైతే ఉన్నాయో, మొదటి నుంచి ప్రతిపక్షాలు ఆయన మీద చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి బలంగా వెళ్ళని ఏదో కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఒకటని చెప్పలేం, చాలా కారణాలే కనిపిస్తున్నాయి. ఆయన తీసుకున్న సామాజిక సమీకరణాల అంశం కానీ, అలాగే కొన్ని కులాలను ప్రోత్సహిస్తూ తీసుకున్న నిర్ణయాలు కానీ, లేదంటే భూ రికార్డులకు సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కానీ, ఒకటని కాదు ఆయన, లేదంటే మంత్రులకు పూర్తిగా అధికారం ఇవ్వకపోవడం కానివ్వండి, ఎమ్మెల్యేలకు అధికారం ఇవ్వకపోవడం కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ విషయంలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చాం, సెక్రటరియట్లు ఏర్పాటు చేసి సచివాలయాలు ఏర్పాటు చేసి అని అనుకుంటున్నా అవన్నీ ప్రజలకి సౌకర్యవంతంగానే ఉన్న రేపు మళ్ళీ ఎన్నికలు దగ్గర పడేసరికి అవి ఎంతవరకు ఆయనకి మెజార్టీని తీసుకొస్తాయి, ఎంతవరకు అధికారంలో కూర్చోబెడతాయి అనే అంచనాలు మాత్రం కంప్లీట్గా ఫెయిల్ అయ్యాయని చెప్పాలి. ఒక్క కారణం అని విశ్లేషించలేం. కానీ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు, ఆయన పరిపాలన, ఆయన గవర్నెన్స్ ఏదైతే ఉందో ఒక గుడ్ గవర్నెన్స్ అని తీసుకొస్తారనుకుంటే కంప్లీట్గా వైఫల్యం చెందారు.